నమస్కారం కృష్ణారావు గారు, IYR టాక్స్కి పునఃస్వాగతం. మొన్న మీరు చేసినటువంటి ఎపిసోడు జనసేన ఆవిర్భావ సభ, అక్కడ మరి Pawan kalyan తర్వాత వారి బ్రదరు ఇద్దరు మాట్లాడడం అది ఏ విధంగా వెళ్ళింది అని అంటే కొంచెం చాలా మటుకి ఎల్లో మీడియా వాళ్ళందరికీ కొంచెం డౌట్ వచ్చేటట్టు ఇది. ఎందుకంటే ఈ Pawan kalyan గారు BJP కి పాజిటివ్గా సపోర్టివ్గా మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు అవన్నీను మరి వాళ్ళ అది మనకి కలిసి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఈ విధంగా చేయడం, అది ప్రకటన చేయడము సబబు అవునా కాదా అనేటువంటి వ్యాఖ్యలు చాలా మటుకు వచ్చింది. అటు ఆ పక్క నుంచి కూడాను మీరు దీని మీద ప్రస్తుతం ఏం మాట్లాడద్దు అని చెప్పేటటువంటి సంకేతాలు సూచనలు వచ్చినా దీని మీద చాలా మటుకు ఈ విమర్శలు, కామెంట్సు, టీజర్సు ఇవన్నీ చాలానే వస్తుంది మీడియాలో. సో ఆయన ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం తప్ప, లేకపోతే అసలు Pawan kalyan గారి యొక్క ఫ్యూచర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉంది, మరి అది ఉమ్మడి ఈ మామూలుగా ముగ్గురు కలిసి ఉన్న దాంట్లో ఎవరెవరు ఏ విధంగా భావిస్తున్నారు అనే విషయం మీద చిన్న వివరణ.
రోజు Pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రకటన చాలా ఆలోచించి ఒక పంథాను తీసుకొని చేసినటువంటి వ్యాఖ్యలు. దీనివలన దక్షిణ భారతదేశంలో నెమ్మది నెమ్మదిగా BJP బలపడటానికి పునాదులు వేయటానికి ప్రయత్నంగానే ఉన్నది తప్పకుండా. కాబట్టి న్యాచురలీ దీనికి ఈ డివిజివ్ ఫోర్సెస్, విభజనను ఎక్కువ ఆహ్వానించే ఫోర్సెస్ వాళ్ళు విపరీతంగా రియాక్ట్ అవుతాంలో ఆశ్చర్యం లేదు. ఈ ఫోర్సెస్లో చాలా ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఆయన చేసిన దాని మీద రియాక్ట్ అయిన వాళ్ళలో కమ్యూనిస్టులు ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయినారు న్యాచురల్. ఎందుకనంటే BJP ఇక్కడ బలపడటం వాళ్ళకు ఇష్టం లేదు. ఓవర్ట్గా అంటే బయటికి పడకుండా రియాక్ట్ అయ్యి దీన్ని ఖండిస్తున్న వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళ స్టాండర్డ్. ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు బయటపడరు, వాళ్ళ అసోసియేట్స్ అందరూ బయటపడతారు. ఎల్లో మీడియా ఇంతకుముందు ఒకటి ఎల్లో మీడియా ఉండేది, ఇప్పుడు ఎల్లో యూట్యూబర్స్ తయారైనారు. సో వీళ్ళు కూడా ఆయన మీద దాడి మొదలెట్టారు. ఎల్లో మీడియా చాలా సిస్టమేటిక్గా చేస్తుంది. ఏది చేసినా ఎవరైతే రాజకీయంగా తమకు అనుకూలంగా లేరు అనుకుంటారో వాళ్ళ మీద అటాక్ వెంటనే మొదలెడతారు. ఇది ఈరోజు కాదు, అంజయ్య గారి టైం నుంచి జరుగుతూ ఉన్నటువంటిది. అంజయ్యను ఒక ముఖ్యమంత్రిని చాలా ప్రజలలో చులకన భావన తీసుకుపోవటంలో ఆ రోజు ఎల్లో మీడియా పాత్ర అమోఘం ఆ రకంలో. అట్లాగే అప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడైతే వాళ్ళు అనుకున్నటువంటి అధికార విధానానికి అనుకూలంగా లేని ఫోర్సెస్ డెవలప్ అవుతున్నాయంటే వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తూనే ఉంటారు. ముందు వాళ్ళ ప్రాముఖ్యం తగ్గిస్తారు. వీళ్ళ పేపర్లలో రేపటి నుంచి Pawan kalyan గారి ప్రకటనలు, ఆయన చేసేటటువంటివి రావు. నెమ్మది నెమ్మదిగా ఇన్ని విమర్శించే వాళ్ళకు స్పేస్ ఇస్తారు. చివరకు వ్యక్తిత్వ దాడులకు పాల్పడతారు. అంతకుముందు నేను చెప్పినట్టు ఒకటి మీడియా ఉండేది, ఇప్పుడు ఎల్లో ట్యూబర్స్ కూడా తయారైనారు కాబట్టి ఇంక విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటారు. అదే ఎక్స్పెక్టెడ్. దీనికి అడిషనల్గా ఈ రీజనల్ ఫోర్సెస్ ఏవైతే వాటిని గట్టిగా సపోర్ట్ చేస్తాయో, అట్లాగే కమ్యూనల్ ఫోర్సెస్ అంటే మైనారిటీ కమ్యూనల్ ఫోర్సెస్ అవి. I mean secularism అంటే మైనారిటీ రిలీజన్ ఏం చేసినా ఒప్పుకోవటం, మెజారిటీ ఏం చేయకుండా ఉండాలనేటటువంటి భావనలో ఉండేటటువంటి వీళ్ళందరూ కూడా మొదలెడతారు. ఆ అటాక్ ఆల్రెడీ మొదలైంది, ఎక్కడ చూసినా ఒప్పిస్తూ ఉన్నది. బట్ ఒకటి పరిస్థితులు ఈరోజు అట్లా లేవు. తమిళనాడులో కూడా BJP బలపడుతున్నది అన్నామలై లీడర్షిప్లో. సో దీన్ని కౌంటర్ అటాక్ చేసేటటువంటి అవకాశం ఉన్నది. దీన్ని కౌంటర్ అటాక్ చేసి గట్టిగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే లేకపోతే వీళ్ళు మొత్తం మీడియా స్పేస్ని అంతా ఆక్యుపై చేసి ఏదనుకుంటే అది ప్రజెంట్ చేసేయగలరు. ఇప్పుడు లైక్ ఆ రోజు తిరుమల నెయ్యి మీద ఉన్నవి లేనివి కలిపి ఫటాఫట్ తీసుకొని పోయినారు ప్రజల్లోకి. సో అంత స్పేస్ ఇస్తే చాలు, ఇంతగా దాన్ని చేయగలిగినటువంటి బలం ఉన్నటువంటి వార్తా సంస్థలు ఇవి. సో కాస్త కేర్ఫుల్గా గట్టిగా వీటిని మోటుకుంటూ దీనికి ఒక స్ట్రాటజీ ఆలోచించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం అయితే Pawan kalyan గారికి ఉంది. ఇవి సామాన్యమైన ఫోర్సెస్ అయితే కాదు, బట్ మంచి స్టెప్ తీసుకున్నాడు, BJP గట్టిగా నిలబడ్డాడు. సో ఈ పునాది మీద BJP దక్షిణ ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఎదగటానికి ప్రయత్నం చేయడం. ఇది కర్ణాటకలో ఆల్రెడీ ఉంది, తెలంగాణలో వచ్చేస్తారు, ఆంధ్ర తమిళనాడులో కూడా గట్టిగా కేరళలో పుంజుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళకు పూర్తిగా బేస్ లేని ప్రదేశం ఈరోజు ఆంధ్రాలోనే. అక్కడ ఒక చోట ఇంకొంత బలపడటానికి ప్రయత్నం చేయాలి.
ఆ ప్రయత్నానికి గట్టిగా అడ్డుపడేటటువంటి ఫోర్స్ ఏదైనా ఉందంటే ఎల్లో మీడియా. అది ఎంతసేపటికి BJP కి అనుకూలంగా ఉన్న ఫోర్సెస్ను డిగ్రేడ్ చేయటానికి, లేనివి ఉన్నవి కల్పించి రాసి వాళ్ళ మీద ప్రజలకు ఇది కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది అడ్డుకొని ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. గుడ్, ఆయన స్టాండ్ తీసుకున్నాడు, దానికి అనుగుణంగానే పోతాడని ఆశిద్దాం.
అంటే ఆయన మాటలకి అచ్చ తెలుగులో చెప్పాలంటే గింజుకోవడం అనేది ఎక్కువైంది. నా వలన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆయన అన్న మాట అది వాళ్ళకి రుచింపబడలేదు. సో అట్లా ఒక దాన్ని తీసుకుని దాని మీద బోల్డంత విమర్శలు చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. మరి చూద్దాం, మీరు చెప్పినట్టు ఎల్లో మీడియా ప్రాముఖ్యత ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా టర్న్ చేస్తారనే దాని మీద. నమస్కారం.